ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో ఒక గేమ్ ఆడితే విలువొస్తుందా? లేదా ఇంకేదైనా ఆడితే విలువొస్తుందా? నాకు తెలీదు కానీ, మొత్తానికి కెప్టెన్ అయితే మాత్రం ఊహించని ట్విస్ట్ వస్తుంది. అదేంటో చెప్తా వినండి. ఇప్పుడు కెప్టెన్ అయింది ఎవరు అంటే ఖచ్చితంగా మనకు తెలిసిందే. తనుజకి లాస్ట్ వీక్ ఇమ్యూనిటీ వచ్చింది. అలాగే ఈ వీక్ కూడా తనకి కెప్టెన్‌గా ఇమ్యూనిటీ వచ్చింది. అయితే ఇమ్యూనిటీ వచ్చిన తర్వాత ఈ వీక్ బిగ్ బాస్ కుండ నామినేషన్స్ పెట్టాడు. సరే, కుండ నామినేషన్స్ పెట్టాడు. దీనిలో పెద్ద విశేషం ఏముంది? అందరూ పెట్టే కుండ అంటే ప్రతి సీజన్‌లో పెట్టే కుండ నామినేషన్సే కదా! ఏముంది, ఆ కుండ పెడతారు. ఒక బొమ్మలుంటాయి. ముందు దిష్టి బొమ్మలుంటాయి. దిష్టి బొమ్మలు కుండ పెట్టాలి. కుండ పెట్టి పగలగొట్టాలి. ఎవరు నామినేట్ చేస్తే వాళ్ళే అనుకునేటట్టుగా ఉంటుంది కదా! అది కాదు మ్యాటర్. ఇక్కడ మొత్తం నామినేషన్స్ అంతా కూడా తనూజ చుట్టే తిరుగుతూ ఉంటాయన్నమాట. ఎలాగనేది చెప్తా వినండి. బేసిక్‌గా ఇక్కడ తనూజ కెప్టెన్, తనని నామినేట్ చేయడానికి లేదు. తనకి ఇమ్యూనిటీ ఉంటుంది. ఆ విషయం మనందరికీ తెలిసిందే కదా! అయితే నెక్స్ట్ ఏం జరుగుతుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫస్ట్ కళ్యాణ్ నామినేషన్‌లోకి వచ్చాడనుకోండి. ఎవరు ఎన్ని నామినేషన్స్ వెయ్యాలి అనేది తనూజ చేతుల్లో ఉంటుంది. ఇదేంటి ట్విస్ట్ అని అనుకుంటున్నారు కదా! ఇదే ట్విస్ట్ చెప్తా వినండి. ఫర్ ఎగ్జాంపుల్ బిగ్ బాస్ ఏమంటాడంటే ప్రతి వీక్ ఒక్కొక్కరిని చేయండి, ఇద్దరిద్దరిని చేయండి అని చెప్తూ ఉంటాడు. ఓకే. కానీ ఈసారి మాత్రం ఎవరు ఎంతమందిని చెయ్యాలి అనేది తనూజ చేతుల్లో ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి వచ్చి ఇప్పుడు కళ్యాణ్ వస్తాడు. కళ్యాణ్ నువ్వు ఇద్దరిని చెయ్యి అని తనకి ఇద్దరికి సంబంధించిన పాస్ ఇస్తుంది. ఇంకొకరిని పిలిచి ఒకరిని చెయ్యి అని ఇస్తుంది. సో ఇక్కడ తనూజ చుట్టూ ఏమవుతుంది, తనూజ ఏ రకంగా ఎలివేట్ అవుతుంది అనేది కనుక చూసుకున్నట్టయితే మ్యాటర్ చెప్తా వినండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తనకి రితు అంటే ఇష్టం. ఓకే, ఎప్పుడైనా సరే రితు దగ్గరికి వెళ్ళి నీకు ఎన్ని నామినేషన్స్ ఉన్నాయని అడుగుతుంది. నాకు ఒకటే నామినేషన్స్ ఉన్నాయి అందనుకోండి. సరే, ఇంకా ఆ ఒక్కటే ఇస్తుంది, నువ్వు ఒకరిని నామినేట్ చేయి అని చెప్పిద్ది అనమాట. అయితే ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే అసలు వాళ్ళకి డిస్కస్ చేసుకునే అవకాశం బిగ్ బాస్ ఇచ్చాడా లేదంటే అప్పటికప్పుడు తీసుకునే నిర్ణయమా అనేది క్లారిటీ లేదు. సో మనకు ప్రమో వచ్చిన తర్వాత క్లారిటీగా తెలుస్తుంది. సో ఇక్కడ మరి నామినేషన్స్లో ఎవరెవరు ఉన్నారు అంటే సుమన్ శెట్టి అలాగే తనుజ తప్ప అందరూ కూడా నామినేషన్స్లో ఉన్నారు. ఓకే, సో భరణి, దివ్య, సంజన గారు, Ritu, Demon, Kalyan, for the so many weeks Emmanuel కూడా నామినేషన్స్లోకి వచ్చేసాడు అనమాట. సో ఇమాన్యుయల్ ఫ్యాన్స్కి ఒక రకంగా చెప్పాలంటే చాలా పెద్ద ట్విస్ట్ అని చెప్పుకోవచ్చు. సో తనూజ చుట్టూ ఎలా తిరుగుతుంది అంటే ఈ నామినేషన్స్, ఫర్ ఎగ్జాంపుల్ తనూజకి దివ్య అంటే ఇష్టం లేదు అనుకుందాం. సో ఈ టైంలో ఇప్పుడు అక్కడున్న వాళ్ళందరూ ఎవరు, 9 మెంబర్స్ ఉన్నారు, ఇద్దరు ఎలిమినేట్ అయిపోయారు. మొన్నటి వరకు ఏమైంది, రాముని అలాగే గౌరవ్ని నిఖిల్ని అందరూ సేఫ్ నామినేషన్ చేశారు. వీళ్ళు ముగ్గురు కాకపోతే ఇంక నెక్స్ట్ సేఫ్ నామినేషన్ ఎవరంటే సంజన గారు, దివ్య. ఓకే, ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు ఎవరిని వేస్తారు? ఇప్పుడు Divya Kalyan close, okay, Divya Emmanuel close, Divya Bharani Suman Shetty close. So అక్కడ ఆల్మోస్ట్ ఎంతమంది అయిపోయారు? దివ్య కాకుండా భరణి, సుమన్ శెట్టి, ఇమాన్యుయల్, కళ్యాణ్, అంటే నలుగురు వెళ్ళిపోయారు. నలుగురు ప్లస్ ఇంకొకళ్ళు ఎవరు? దివ్య, అంటే ఐదుగురిని తను నామినేట్ చెయ్యలేదు, అవునా? అట్ the same time ఆరో వ్యక్తి ఎవరు? తనుజ. తనుజాను కూడా తను నామినేట్ చేయలేదు. సో చేస్తే ఎవరిని చేయాలి తను? ముగ్గురే మిగిలారు. ఒకటి డెమాన్, రితు, సంజన. ఓకే, ఈ ముగ్గురినే చెయ్యాలి దివ్య. సో ఇప్పుడు తనుజ కనుక నువ్వు ఇద్దరిని నామినేట్ చెయ్యి అని చెప్పింది అనుకోండి, తను డెమాన్ని చేయలేదు. సో ఇంక తను చేసేది ఎవరిని అంటే రితుని చేస్తుంది, లేదంటే సంజన, ఇద్దరు సంజనాని రితుని చేస్తుంది. సంజనాని చేస్తే ఇక్కడ ఏమవుతుందంటే, ఇక్కడ బిగ్ బాస్ మాస్టర్ ప్లాన్ ఇంకోటి ఉంది. సంజనాకి ఆల్రెడీ సింపతి బాగా పెరిగింది. ఎందుకంటే అయ్యో పాపం చిన్నపిల్లలు ఉన్నా కూడా ఫ్యామిలీ వీక్ క్యాన్సిల్ చేయడం కరెక్టా, ఇది కరెక్ట్ కాదు అనే విషయం పైన చాలా సింపతి వచ్చింది. ఇప్పుడు అక్కడ ఉన్న బాండింగ్స్కి సంబంధించి ఇమాన్యుల్ సంజన, సంజన ఇమాన్యుల్ వీళ్ళిద్దరు తప్ప, భరణి గారు మహా అయితే వీళ్ళ ముగ్గురు తప్ప సంజన గారు ఎవరికి కూడా క్లోజ్ కాదు. సో ఇప్పుడు సంజన గారు గనక ఎక్కువ ఓటింగ్స్ పడ్డాయి అంటే ఖచ్చితంగా ఆవిడకి ఎలివేషన్ వస్తుంది. అయ్యో పాపం ఫ్యామిలీ మీకు మిస్ అవుతుందన్న బాధలో ఉంది, వాళ్ళ కూతుర్ని చూస్తానో లేదో అన్న టెన్షన్లో ఉంది, అలాంటి మనిషిని వీళ్ళు నామినేషన్ వేయడం కరెక్టా అన్న థాట్ ప్రాసెస్ కూడా వస్తుంది. బట్ ఎనీవేస్ ఇదంతా కూడా Bigg Boss game. So Tanuja చుట్టూనే నామినేషన్స్ తిరిగాయి. తనూజాకి ఎవరైనా ఇష్టం లేకపోతే వాళ్ళకి 2 ఇవ్వచ్చు, 3 ఇవ్వచ్చు, ఎన్నైనా ఇవ్వచ్చు. తన కొంచెం ఫేవరెట్ పర్సన్ ఉందనుకోండి, కళ్యాణ్ కానీ లేకపోతే భరణి గారు కానీ సుమన్ శెట్టి కానీ, వీళ్ళకి ఒక్కొక్కటే ఇవ్వచ్చు. అసలు సుమన్ శెట్టి గారిని పిలవలేదంట. సో సుమన్ శెట్టి గారిని లాస్ట్ ఎవరో పిలిచారంట. సో సుమన్ శెట్టి గారు నామినేషన్స్లో లేరు అన్న వార్త అయితే వినిపిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.